రేవంత్, కేసీఆర్ కట్ట లేకుండా నిలబడతాడు, కానీ నువ్వు కమిషన్ లేకుండా ప్రభుత్వాన్ని నడుపురా నాయన అని చెప్పింది. కమిషన్ తీసుకోకుండా ప్రభుత్వాన్ని నడుపు దమ్ముంటే ఆయన కట్ట లేకుండా కాదు మంచిగా నిలబడతాడు. ఆయన కొడితే ఎట్లుంటదో నువ్వు కాదు, నీ పాత గురువు గారిని అడుగు చెప్తాడు కొడితే ఎట్లుంటదో. నీ ఇప్పుడు గురువుని అడుగు, నీ గురువుని అడుగు, రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మని అడుగు చెప్తుంది ఎట్లా ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చిండో, కేసీఆర్ కొడితే ఎట్లుంటదో ఆ దెబ్బ తిన్నోళ్ళని అడుగు తెలుస్తుంది. ఆయన నాకు తెలియక అడుగుతా, ఈయనకు కేసీఆర్కి ఏమైనా పోలికున్నది అసలు? కేసీఆర్ ఏమో హిస్టరీ, కేసీఆర్ అంటే హిస్టరీ, revanth reddy అంటే లాటరీ. టికెట్ కొనకుండా లాటరీ గెలిచిపోయిండు, టికెట్ కొనకుండా లాటరీ గెలిచినోడు revanth reddy. తప్పిదారి తప్పిదారి అడ్డిమారి గుడ్డి దెబ్బలు ముఖ్యమంత్రి అయితే ఇక ఆగుతలేడు మనిషి. అరే అయ్యా, నీకంటే ముందు చాలా మంది పనిచేసారు నాయన ముఖ్యమంత్రులు. రేవంత్ ఒక్కటి గుర్తు పెట్టుకో, ఒకటి యాది పెట్టుకో, కేసీఆర్ పేరును నువ్వు కాదు కదా కాంగ్రెస్ తాత జేజమ్మలు దిగచ్చినా ఎవరు మర్పించలేరు. తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ ఉన్నంత కాలం, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం తెలంగాణ ఎవరు తెచ్చిండ్రు అంటే ఎవరంటారు? ఎవరంటారు? ఇక మరి గిట్లున్నాక ఆయన ఏం బిక్తాడు నాకు అర్థం కాదు.